నమస్కారం ఫ్రెండ్స్, ఈ వారం బాక్సాఫీస్ దగ్గర అసలైన పోటీ ఆరో రోజుకొచ్చేసరికి మరింత క్లియర్గా బయటపడింది. ఎందుకంటే ఆరో రోజు అంటే వీకెండ్కు ముందొచ్చే కీలకమైన వర్కింగ్ డే. ఈ రోజు సినిమాలు ఎలా నిలబడుతున్నాయో బట్టి వీకెండ్లో ఎవరు గెలుస్తారో ఒక అంచనాకు రావచ్చు. Champion, Eesha, Dandora, Shambhala ఈ నాలుగు సినిమాల్లో ఆరో రోజు కలెక్షన్స్ కింగ్ ఎవరో ఇప్పుడు పూర్తిగా డీటెయిల్స్తో చూద్దాం. ముందుగా Champion సినిమా దగ్గర నుంచి మొదలు పెడదాం. ఈ సినిమా మొదటి రోజు ఓపెనింగ్స్ డీసెంట్గా వచ్చాయి. యంగ్ హీరో సినిమా కావడంతో యూత్ నుంచి ఓపెన్ మైండ్తో చూశారు. అయితే కథ నెమ్మదిగా ఉందన్న టాక్ మిడ్ వీక్ వచ్చేసరికి ప్రభావం చూపించింది. ఆరో రోజు అంటే కావడంతో కొంత పికప్ వస్తుందని మేకర్స్ ఆశించారు. కానీ ట్రేడ్ అంచనాల ప్రకారం Champion సినిమా ఆరో రోజు వరల్డ్ వైడ్గా సుమారు సున్నా పాయింట్ ఎనభై ఐదు కోట్ల గ్రాస్ మాత్రమే వసూలు చేసింది. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచే దాదాపు యాభై ఐదు లక్షలు వచ్చాయి. ఓవర్సీస్ నుంచి పెద్దగా సపోర్ట్ కనిపించలేదు. మల్టీప్లెక్సుల్లో ఆక్యుపెన్సీ పడిపోగా సింగిల్ స్క్రీన్లలో మాత్రం కొంతవరకు నిలబడింది. ఆరు రోజుల టోటల్ కలిపితే Champion cinema world wide gross సుమారు తొమ్మిది పాయింట్ ఐదు పది కోట్ల రేంజ్లో ఉందని ట్రేడ్ లెక్కలు చెబుతున్నాయి. ఇక Eesha సినిమా విషయానికొస్తే ఈ సినిమా రిలీజ్ అయినప్పట్నుంచి సైలెంట్గా కానీ స్ట్రాంగ్గా నడుస్తోంది. హారర్ థ్రిల్లర్ జానర్ కావడంతో యూత్ ఆడియన్స్తో పాటు కొంత ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కనెక్ట్ అయ్యారు. మౌత్ టాక్ పాజిటివ్గా ఉండటం వల్ల వర్కింగ్ డేస్లో కూడా పెద్దగా డ్రాప్ కనిపించలేదు. ఆరో రోజు Eesha సినిమా వరల్డ్ వైడ్గా సుమారు ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసినట్టు ట్రేడ్ అంచనా. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు డెబ్బై లక్షలు వచ్చాయి. నైట్ షోలు బాగా నడిచాయి. ముఖ్యంగా హారర్ సినిమాలు ఇష్టపడే ఆడియన్స్ ఈ సినిమాను థియేటర్లోనే చూడాలని ఆసక్తి చూపించారు. ఆరు రోజులకి కలిపి Eesha సినిమా వరల్డ్ వైడ్గా దాదాపు పదకొండు పాయింట్ ఐదు పన్నెండు కోట్ల గ్రాస్ రేంజ్ను టచ్ చేసింది అని సమాచారం. ఇప్పుడు Dandora సినిమా దగ్గరికొస్తే ఈ సినిమా రిలీజ్ ముందు నుంచే వివాదాలు, సోషల్ మీడియా చర్చల వల్ల మంచి రీచ్ వచ్చింది. అదే మొదటి రోజు ఓపెనింగ్స్కు ప్లస్ అయింది. అయితే సినిమా కంటెంట్ స్లోగా ఉందన్న టాక్ మిడ్ వీక్లో కొంత ప్రభావం చూపించింది. అయినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో మాస్ సెంటర్లలో సినిమా పట్టు విడవలేదు. ఆరో రోజు Dandora సినిమా వరల్డ్ వైడ్గా సుమారు ఒకటి కోట్ల గ్రాస్ వసూలు చేసినట్టు ట్రేడ్ వర్గాల అంచనా. ఇందులో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువగా కలెక్షన్స్ వచ్చాయి. తెలంగాణలో మాత్రం మల్టీప్లెక్సుల్లో ఆక్యుపెన్సీ తగ్గింది. అయినా సరే సింగిల్ స్క్రీన్లలో సినిమా నడుస్తోంది. ఆరు రోజుల్లో కలిపి Dandora cinema world wide gross సుమారు పది పాయింట్ ఐదు పదకొండు కోట్ల రేంజ్లో ఉందని చెబుతున్నారు. ఇక ఇప్పుడు అసలు హాట్ ఫేవరెట్ అయిన Shambhala సినిమా దగ్గరకొచ్చేసరికి ఈ సినిమా ఈ వారం బాక్సాఫీస్లో గేమ్ చేంజర్గా మారిందని చెప్పాలి. చాలా కాలం తర్వాత హారర్ మిస్టరీ జానర్లో వచ్చిన ఈ సినిమా మొదటి రోజు నుంచి హౌస్ఫుల్ షోలతో సర్ప్రైజ్ చేసింది. మౌత్ టాక్ బలంగా ఉండటంతో వర్కింగ్ డేస్లో కూడా ఆక్యుపెన్సీ తగ్గలేదు. ఆరో రోజు కూడా Shambhala సినిమా థియేటర్లలో మంచి రెస్పాన్స్ అందుకుంది. ట్రేడ్ అంచనాల ప్రకారం ఈ సినిమా ఆరో రోజు వరల్డ్ వైడ్గా సుమారు ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు తొంభై ఐదు లక్షలు వచ్చాయి. మల్టీప్లెక్సుల్లో నైట్ షోలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఓవర్సీస్లో కూడా హారర్ లవర్స్ నుంచి మంచి సపోర్ట్ కనిపించింది. ఆరు రోజుల్లో కలిపి Shambhala cinema world wide gross దాదాపు పద్నాలుగు పదిహేను కోట్ల రేంజ్లో ఉందని ట్రేడ్ అంచనా.
ఇప్పుడు ఈ నాలుగు సినిమాల ఆరో రోజు కలెక్షన్స్ను ఒకేసారి పోల్చుకుంటే స్పష్టమైన ఫలితం కనిపిస్తుంది. Champion సినిమా సున్నా పాయింట్ ఎనభై ఐదు కోట్లతో నాలుగవ స్థానంలో నిలిచింది. Dandora సినిమా ఒకటి కోట్ల గ్రాస్తో మూడవ స్థానంలో ఉంది. Eesha సినిమా ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లతో రెండవ స్థానాన్ని దక్కించుకుంది. కానీ ఈ నాలుగింటిలో ఆరో రోజు కలెక్షన్స్ కింగ్ మాత్రం Shambhala సినిమా అని చెప్పాలి. ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల గ్రాస్తో Shambhala స్పష్టమైన ఆధిక్యం చూపించింది. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, ఆరో రోజు వర్కింగ్ డే అయినప్పటికీ Shambhala మరియు Eesha సినిమాలు పెద్దగా డ్రాప్ లేకుండా నిలబడటం. ఇది వీకెండ్లో వీటికి మరింత అడ్వాంటేజ్ ఇస్తుంది. Dandora సినిమా గ్రామీణ ప్రాంతాల్లో బలంగా ఉన్నా మల్టీప్లెక్సుల్లో డ్రాప్ కాస్త ఆందోళన కలిగించే అంశం. Champion సినిమా మాత్రం ఇకపై స్ట్రాంగ్ వీకెండ్ పికప్ అవసరం. మొత్తంగా చూస్తే ఆరో రోజు బాక్సాఫీస్ రేస్లో విజేత Shambhala, ఆ తర్వాత Eesha, Dandora, చివరగా Champion. కంటెంట్ ఉన్న సినిమాలు ఎలా వర్కింగ్ డేస్లో కూడా నిలబడతాయో ఈ రేస్ స్పష్టంగా చూపిస్తోంది. రాబోయే వీకెండ్లో ఈ ట్రెండ్ ఇంకా ఎలా మారుతుందో చూడాలి. మీరు ఈ నాలుగు సినిమాల్లో ఏది చూశారు? మీకు ఏ సినిమా ఎక్కువగా నచ్చింది? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి box office updates, detailed analysis కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.